Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 13వ వచనం. నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు ఆయన నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాడు. మరి దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు నీకు ఏ విషయంలో అయితే నువ్వు భయపడుతున్నావో, ఏ విషయంలో అయితే నువ్వు కృంగిపోతున్నావో ఆ విషయంలో నువ్వు దేవుడు ధైర్యపరచును గాక. నీ భయములన్నిటి నుంచి తొలగించి ఆయన నీకు సహాయం అందించును గాక. అని కుడి చేతిని పట్టుకొని చున్నాడంట. మరి నువ్వు ధైర్యపడుచున్నావేమో, భయపడుతున్నావేమో, దేవుడు నీ కుడి చేతిని పట్టుకొని ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. మరి నీకు సహాయం చేసేవారు ఎవరు లేరని నువ్వు చింతిస్తున్నావేమో, దిగులు పడుతున్నావేమో, దేవుడే సహాయకుడిగా ఉండి నీ ప్రతి అవసరతలన్నీ కూడా తీర్చి నీకు సహాయం అందించునుగాక. మరి నీ భయములన్నిటినీ ఈరోజే తొలగించునుగాక. నీకు నూతనమైన ధైర్యమును, శక్తిని దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డలకు ఉన్న భయములన్నింటినీ తొలగించండి తండ్రి ప్రభా. వారి కుడి చేతిని పట్టుకొని నడిపించండి. వారికి సహాయం చేసే దేవుడిగా మీరు ఉండమని అడుగుతున్నాం తండ్రి ప్రభా. ప్రతి విషయంలో వారి కృంగిపోకుండా ధైర్యంగా ముందు కొనసాగే భాగ్యం దయచేయమని, నీ కృపలో వర్ధిల్ల చేయమని, విశ్వాసమును నిలబెట్టి తండ్రి ప్రభు నీ సాక్షులుగా, అయా నీ బిడ్డలుగా ముందు కొనసాగే భాగ్యం వారికి దయచేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.